Sanskriti Vidyalaya high school nursery to tenth class అడ్మిషన్లు జరుగుచున్నవి. బస్సు సౌకర్యం కలదు. Sanskriti Vidyalaya, government junior college road, Viswanathapuram, Podili. Cell nine double six double six eight one seven four nine nine four nine two five double two double two seven.
Podili ఘటన కేసులో అరెస్ట్ చేసిన తొమ్మిది మందిని దర్శి కోర్టుకు గురువారం రాత్రి తరలించి న్యాయమూర్తి వద్ద హాజరుపరిచారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ న్యాయవాది బృందం దర్శి కోర్టు నందు నిందితుల తరపున బెయిల్ పిటిషన్ వేసి బెయిల్ కోసం వాదనలు వినిపించారు. ఎఫ్ఐఆర్ నెంబర్ యాభై బై రెండు వేల ఇరవై ఐదు కేసులో మోరా శంకర్ రెడ్డి, బిజ్జం వెంకట సుబ్బారెడ్డి, రావూరి చిన్న వెంకటరాజులు, దేవరాజు గట్టి సుబ్బరాయుడు అను నలుగురికి బెయిల్ మంజూరు కాగా మరో కేసులో ఐదు మందికి ఏడు రోజుల పాటు రిమాండ్ విధిస్తూ న్యాయమూర్తి తీర్పు చెప్పినట్లు సమాచారం. ఐదు మందిని దర్శి సబ్ జైలుకు రిమాండ్ విధిస్తూ న్యాయమూర్తి తీర్పు చెప్పినట్లు సమాచారం. సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.